హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో పప్పుచారు చేస్తున్నా, సొరకాయ పప్పుచారు. పప్పు అయితే ఉడకబెట్టుకున్నాను. తర్వాత చింతపండు నానబెట్టిన. ఫ్రెండ్స్, సొరకాయ ఫ్రెండ్స్, ఇవి కట్ చేస్తాను ఇప్పుడు. చూడండి, సొరకాయ కట్ చేసా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా, పప్పుచారు చేస్తా. ఫ్రెండ్స్, నూనె అయితే పోస్తున్నా. జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేసిన, మంచిగా గోలుతున్నాయి. ఉల్లిగడ్డ, ఉప్పు, పసుపు, టమాటాలు వేస్తున్నా. సొరకాయలు, చూద్దాం మూత పెట్టిన ఎట్లయిందో. నూనెలు అయితే మంచిగా గోలుతున్నాయి. చూడండి, నేనైతే పప్పు అయితే వేస్తున్నా. కొంచెం మూత పెడతా, చూద్దాం ఎలా అయిందో. మంచిగా గోలింది. పచ్చి పులుసు అయితే తీసుకుంటున్నా.
చూద్దాం ఎట్లయిందో పప్పుచారు. పప్పుచారు మరుగుతుంది. కారం అయితే వేస్తున్నా. ఫ్రెండ్స్, నేనైతే జీలకర్ర దంచి ఉల్లిగడ్డ నూరిన ఇప్పుడు అందులో వేస్తా. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది అట్లా. ఇప్పుడు అందులో వేస్తా. ఉల్లిగడ్డ కాల్చి వేసిన. దంచి ఇట్లా వేస్తున్న జీలకర్ర ఉల్లిగడ్డ కాల్చి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి అట్లా. చూద్దామండి ఎలా అయిందో. ఓకే ఫ్రెండ్స్, సొరకాయ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఈరోజు పప్పుచారు, సొరకాయ పప్పుచారు రెడీ అయిపోయింది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మా ఇంట్లో అయితే పప్పుచారు.